జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. ఛత్రపతి శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు.
సత్తా చూడు.
రక్షించండి, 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 రక్షించండి.
ఈరోజు ఈ ఉద్యమం ఎందుకు చేస్తున్నారు? ఇంకా మీద ఏదైనా మీరు చేయదలుచుకున్నారా?
నా పేరు శాండిల్య, బజరంగ్ దళ సంయోజక్ శ్రీకాళహస్తి. ఈరోజు తిరుపతిలో మన రాధామనోహర్ స్వామి పిలుపు మేరకు ఈ ర్యాలీకి రావడం జరిగింది. రాధామనోహర్ గారు ఎప్పుడూ చెప్తుంటారు, ఎక్కడెక్కడైతే హిందువుల సంఖ్య తగ్గిందో అక్కడక్కడ దేశం ముక్కలైందని. ఒక ఆఫ్ఘనిస్తాన్ కోల్పోయాం, ఒక బంగ్లాదేశ్ కోల్పోయాం, ఒక పాకిస్తాన్ కోల్పోయాం, ఒకప్పుడు శ్రీలంక కూడా ఉండేది, శ్రీలంకను కోల్పోయాం, మయన్మార్ను కోల్పోయాం. ఎక్కడెక్కడైతే హిందువులు తగ్గించబడ్డారో అక్కడక్కడ దేహాలు దేశాలు ముక్కలైనాయి. సో సెక్యులరిజం అనేది పెద్ద అబద్ధం. సెక్యులరిజమే నిజమైతే, బంగ్లాదేశ్లో కూడా సెక్యులరిజం నిజమైతే, మన బంగ్లాదేశ్ క్రికెట్ మ్యాచ్లో ఉన్న ఒక హిందువుని నరికారు, వాళ్ళ హిందూ ఇల్లును ధ్వంసం చేశారు. ఒక సింగర్, అతని పేరు తెలియదు కానీ అతని ఇల్లును కూడా ధ్వంసం చేశారు. అతని పెద్ద సెలబ్రిటీ. అక్కడున్న సెలబ్రిటీస్కే స్వేచ్ఛ, స్వాతంత్రం, భద్రత లేదంటే రేపు ఇక్కడ జరగబోయే మరణకాండ మనం ఐక్యంగా సంఘటితంగా లేకపోతే ఎక్కడ దళాలు తెగబడతాయి. ఖచ్చితంగా హిందువులందరూ ఏకమయ్యి భారతదేశాన్ని మరో ముక్కలు కాకుండా హిందువులందరూ సంఘటితంగా ఉంటే మన దేవాలయాలు బాగుపడతాయి. హిందువులు మాత్రమే మన దేశానికి అన్నం పెడుతున్నారు, రైతులు మాత్రమే హిందువులు. ఇంకో విషయం ఏంటంటే రైతులు పండిస్తున్నారు, వేరే వాళ్ళు అమ్ముతున్నారు. హిందువులు ఎందుకు అమ్మట్లేదు? హిందువులే పండించాలి, హిందువులే అమ్మాలి. ఈ నినాదాన్ని మనం ఖచ్చితంగా తీసుకుని వెళ్ళి మన భూమి భారతిని, మన మాతృమూర్తిని, మన మాతృదేశాన్ని, మనం భారత్ మాతాన్ని ఖచ్చితంగా కాపాడుకోవాలి. సెక్యులర్గా ఉండడం అంటే సజీవంగా సమాధి చేసుకోవడంతో సమానం. సెక్యులర్గా ఉండొద్దు, సెక్యులర్స్గా ఉండొద్దు. సెక్యులర్స్కి శ్రద్ధాంజలి. జై శ్రీరామ్.
బంగ్లాదేశ్లో మనం పరిశీలన చేశామంటే పరిస్థితుల్లో ఒక గుంపుగా వస్తారు, అది విధర్మీయులు, వారు హిందువుల పైన దాడి చేస్తున్నారు, వాళ్ళు చనిపోతున్నారు, పారిపోతున్నారు, మానభంగాలకి గురవుతున్నారు, భయపడి పారిపోతున్నారు. ఇది ఆపాలి ఫస్ట్. భయపడద్దండి.
తిరగబడండి. మీకు ఆ హక్కు ఉంది. ఎవరన్నా చంపుతూ ఉంటే చచ్చిపో అని చెప్పి ఎవరు చట్టము చెప్పదు. ప్రతి ఒక్కరూ తిరగబడండి, ఆ హక్కు మీకుంది. మీరు కూడా ఎదుటి వాడి పైన దాడి చేయొచ్చు, చంపవచ్చు, ఆ హక్కుని కాపాడుకోండి. అదే చెప్తుంది రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్. కాబట్టి మీరు ఎప్పుడే కానీ ధైర్యంగా నిలబడండి, పారిపోవద్దు. పారిపోతే కుక్కలు అంటారు, ఎదురు తిరగండి, సింహాలుగా జీవించండి. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అద్భుతంగా. ఏం పేరు సార్ మీ పేరు? సురేష్ గారు చెప్పారు, నిలబడండి, తలబడండి.
అయితే మన తిరుపతిలో చాలా బహిరంగంగా కూడా ఈరోజు అందరూ కూడా మన హిందువులందరూ కూడా కలిసి సమైక్యంగా పోరాటం స్టార్ట్ చేశారు. ఈ పోరాటం ఉద్రిక్తమవుతుందని కూడా ఈరోజు మనతో ఇంకొక అన్నదాతున్నాడు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరేంటి? మీరు ఈ పోరాటం ఎందుకు చేస్తున్నారు?
నా పేరు కిరణ్ కుమార్, సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షుడిని. ఇది పోరాటం ఫస్ట్ మానవులంతా బాగుండాలి, మనుషులు బాగుండాలనే ఒక ఏకైక కోరిక కలిగినటువంటి ప్రపంచంలో కోరుకునేది ఒకరే ఒకరు, అది సనాతన ధర్మానికి చెందినటువంటి వారు. ఈ రోజున బంగ్లాదేశ్లో అదే సనాతన ధర్మం సంబంధించినటువంటి హిందువుల మీద జరుగుతున్న మారణ హోమాన్ని ఆపాలని, హిందువులను రక్షించాలని కోరుకుంటూ శాంతియుతంగా మేము ఇక్కడ ర్యాలీ నిర్వహించాం. ఒక బంగ్లాదేశే కాదు, పాకిస్తాన్ కావచ్చు, ఎక్కడైనా సరే ప్రపంచమంతా బాగుండాలి, సర్వ మానవాళి బాగుండాలని కోరుకునే హిందువుల మీద దాడి జరుగుతోంది. ఇది ఏమాత్రం ఉపేక్షించేది కాదు. హిందువుల్ని కులాల వారీగా విభజించి సునాయాసంగా హిందుత్వాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. బంగ్లాదేశ్లో ఇది ఏ కులం అని చూడట్లేదు, నువ్వు హిందువా కాదా అని చూస్తున్నారు. నువ్వు ఇక్కడ కులము పై కులమా కింది కులమా, డబ్బున్నవాడా లేడా అని చూడట్లేదు. దొరికిన ప్రతి హిందువుని ఊచకోత వస్తున్నారు. వారి మాన ప్రాణాలను, ఆస్తులను దోచుకుంటున్నారు. ప్రతి హిందువు ఆలోచించాలి. మీకు ఇక్కడ మీ మధ్య ఘర్షణ లేపడం కోసమే కుల మతాలు చూపిస్తున్నారు. కానీ మిమ్మల్ని లేకుండా చేయాలనుకుంటే కులాలు అనేటివి చూడరు. నేను సెలబ్రిటీలు అడుగుతున్నా, గతంలో ఎక్కడో మయన్మార్లో ఒక చిన్న సంఘటన జరిగితే ఎగిరారు. రీసెంట్ గా మన తెలంగాణ ముఖ్యమంత్రి అయితే వరుణ్ తేజ్, వాడు హీరో, సాయి ధర్మ తేజ్ హీరో, ఒక తండ్రి కూతుర్ల మధ్య సంభాషణ ఎవడో వెటకారంగా మాట్లాడాడని దాని మీద ట్విట్టర్ కంప్లైంట్ చేశాడు. ఒరే నికృష్టుడా, అది ఎక్కడో అమెరికాలో జరిగినటువంటి వీడియో సంఘటన, అది ఎవరికో సంబంధించింది. బుద్ధి లేని వాళ్ళు ఇద్దరు మాట్లాడారు, దాని మీద నువ్వు స్పందించావు, యావత్తు సినీ ప్రపంచం స్పందించింది. ఈ రోజు బంగ్లాదేశ్ లో ఊచకోతకు వస్తున్నారు. ఈవెన్ స్త్రీలు కూడా కలిసి, స్త్రీలు, పిల్లలు, నికృష్టులు, పిశాచులు కలిసి హిందువుల్ని మానభంగా చేసి నడి రోడ్ల నిదార్థంగా చంపుతుంటే ఈ సెలబ్రిటీలకి ఏమైంది? వీళ్ళ కళ్ళల్లో, వీళ్ళ చెవుల్లో ఏమి పెట్టుకొని ఉన్నారని అడుగుతున్నా. ఈ సెలబ్రిటీలకి వీళ్ళ సినిమాలు చూసేది 90% హిందువులే. హిందువులు అనే వాళ్ళు లేకపోతే ఈ రోజు ఈ సెలబ్రిటీలు అడక్క తినేదానికి కూడా పనికిరారు. అట్లాంటి నికృష్టులు హిందువుల మీద ఇంత అరాచకాలు జరుగుతుంటే కనీసం నోరెత్తడం లేదు. ఒకే ఒక్కడండి మగాడు, పవన్ కళ్యాణ్. ఫస్ట్ స్పందించి ఫస్ట్ స్పందించి ట్వీట్ పెట్టాడు, హిందువుల మీద ఏమైనా జరిగితే నేను ఓర్చుకోను అని. పవన్ కళ్యాణ్, ఈవెన్ బీజేపీ కూడా స్పందించలేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి. పవన్ కళ్యాణ్ ఒక్కడే మగాడు, రాజకీయ నాయకుడు కాదండి, అతను హిందూ రక్షకుడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఈ రోజు మగాడుగా హిందువుల కోసం నిలబడ్డాడు. ఇప్పుడే కాదు, గత సంవత్సరంగా హిందువుల మీద జరుగుతున్న దాడులని వ్యతిరేకిస్తున్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు మన ఆంధ్రాలో పవన్ కళ్యాణ్. అలాంటి నాయకులు రావాలి మాకు, అలాంటి సినిమా వాళ్ళు కావాలి.
అదేవిధంగా ఈ ఉద్యమాన్ని మీరు ఇంకా భారీ ఎత్తున ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఖచ్చితంగా ఇది ఆగేది కాదు. ప్రతిసారి హిందువుకి ఎక్కడ జరిగినా హిందువులుగా మేము స్పందిస్తూనే ఉంటాం.
అందరికి ఒక్కో పేపర్ ఇచ్చే ఏకాదశి
హిందువుల చైతన్యం తేవడం కోసం చివరికి మా ప్రాణాలు అర్పించడానికైనా మేము సిద్ధం. జై శ్రీరామ్! భారత్ మాతాకి!
ముందర లేని వాళ్ళకి పంచలా.
ఏమంటే
వారు కూడా ఎంతో బాధ ఆందోళనతో ఈరోజు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన హిందూ మతంతో మన హిందూ మతం గెలవాలి, మనం చాలా స్ప్రెడ్ అవ్వాలంటూ కూడా ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడదాం, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీరు ఈరోజు ఈ ర్యాలీ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు?
నమస్తే, నా పేరు మహేష్ బేగల, హిందూ ఉపాధ్యాయ సమితి జాతీయ అధ్యక్షుడు అండి. ఈరోజు ప్రపంచంలో హిందువులకు జరుగుతున్నటువంటి నరసంహారం అంటే చంపడము దాదాపు 716 11వ సంవత్సరం నుంచి ఈరోజు 8 కోట్ల మంది హిందువులు చంపబడ్డారు. ఇది ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ ఫిగర్. దీన్ని అమెరికన్ ప్రొఫెసర్ బిల్ వార్నర్ చెప్పాడండి. మన మీద కళ్ళు మూసుకొని మాట్లాడటం కాదు, నిజాలను నిర్భయంగా చెప్తున్నాము. 1947లో బంగ్లాదేశ్ విభజన సందర్భంగా అందరూ చెవులు రెక్కించుకొని వినండి, బంగ్లాదేశ్లో 34% హిందువులు ఉన్నారు. 1970 దేశ విభజన అంటే పాకిస్తాన్ విభజన సందర్భంగా వేలాది మంది, లక్షలాది మంది హిందువులు పారదోలితే అండమాన్లో వాళ్ళని సెటిల్ చేశారు. ఈరోజు అండమాన్ ఎంపీ ఎవరున్నారంటే బంగ్లాదేశ్ నుంచి పారిపోయి వచ్చినటువంటి ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఈరోజు అండమాన్ ఎంపీ. అట్లా 34% ఉన్నటువంటి వాళ్ళు 9%కు వచ్చేసారు. ఎక్కడ పోయినారు వీళ్ళందరూ? ఇది మనం గుర్తించాలా? తీవ్రమైనటువంటి ప్రశ్న. ఈరోజు 9% కూడా 0.9% వచ్చేంత వరకు మీరు కళ్ళు మూసుకోవద్దని సెక్యులర్ని కోరుతున్నాను. సెక్యులరిజం అంటే అందరూ మెచ్చుకోవచ్చు, దొంగ సెక్యులరిజం పలకద్దండి, అబద్ధాల సెక్యులరిజం. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను. 1947లో పాకిస్తాన్లో 24% మంది హిందువులు ఉండేవాళ్ళు. ఈరోజు అక్కడ 2%, 0.2% అనేది డౌట్. ఆ శాతాన్ని దిగజారున్నారు. ఈరోజు మన ప్రపంచంలో హిందువులు మేల్కొని ఏకీకృతం కాకపోతే, సంఘటితం కాకపోతే భారతదేశంలో కూడా ఇదే పరిస్థితి. లేదు సార్, మేము భారతదేశంలో ఏం జరగదని మీరు అనుకుంటున్నారా? 1990లో ఇదే భారతదేశంలో 30,000 మంది ఒకే రోజు జనవరి 19వ తారీఖున చంపి వాళ్ళ స్త్రీలను సేకరించి 3 లక్షల మంది హిందువులకు కాశ్మీర్ నుంచి పారదోలాలండి. ఇంత దురాగతాలు ఉన్నాయి. వీటి కోసం మేమందరూ ఇక్కడ ఉండే మన తిరుపతిలో ఉండే ప్రజలను వేడుకుంటున్నాము, ఆలోచించండి. మన హిందువుల కింద ఉండే భూమి జారిపోతుంది. ఆ జారిపోయే భూమిని మనం కాపాడుకుంటాం, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. భరత్ మాతాకే, భరత్ మాతాకే.
అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. ఈ రోజు అయితే మన తిరుపతి నగరంలో హిందూ మతాన్ని కాపాడాలంటూ మన స్వామి గారు అయితే మొత్తం ర్యాలీగా దాదాపు ఒక 50 మంది కూడా పైగానే ఈ రోజు మన హిందూ మతస్థులు ఈ రోజు 50 మంది రేపు బంగ్లాదేశ్ లో జరిగిన దారుణంపై ఈ రోజు స్వామివారు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. స్వామివారు ఈ ర్యాలీ ఎందుకు నిర్వహిస్తున్నారని కూడా స్వామివారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, మీ పేరేంటి? మీరు ఇది ఎందుకు చేస్తున్నారు ర్యాలీ?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం ఇప్పుడు తిరుపతిలో ఈ ర్యాలీ చేయడానికి కారణం బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి అరాచకాల్ని ఆపాలి అని చెప్పి మన దేశంలో ఉన్న సోకాల్డ్ హీరోస్కి, సోకాల్డ్ సెలబ్రిటీస్కి ఏమాత్రం సోయి అంటే ఇంగితం ఉన్నా అక్కర్లేని దానికి పాకిస్తాన్కి, పాలస్తీనాకి రోడ్ల మీదకి ఎక్కేటువంటి మూర్ఖులకి మా విజ్ఞప్తి. ఇక్కడ మేము ఈ ర్యాలీ చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో అందరి మేలు అందరి బాగు కోరేది సనాతన ధర్మం మాత్రమే. సర్వే జన అని కేవలం మన ఒక్కలమే చెబుతాము. అటువంటి సనాతన ధర్మాన్ని పాటించేటువంటి హిందువుల్ని బంగ్లాదేశ్లో 34% మంది ఉండేవారు. అలాంటి వాళ్ళు ఈరోజు 7%కి వచ్చారు. అక్కడ ఉన్న హిందూ తల్లుల్ని, పిల్లల్ని, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, వృద్ధులని తేడా లేకుండా వందలాది మందిని సజీవ దహనం చేయడం, కాల్చేయడం, మానభంగాలు చేయడం, ఉరివేయడం, తగలబెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. ఈ అరాచకానికి కారణం ఎడారి నరపిశాచ మతాలు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి బొందుగాళ్ళందరికీ మేము, బొందుగాళ్ళు అంటే అన్ని మతాలు సమానం అనుకునే వాళ్ళంతా బొందుగాళ్ళు, వాళ్ళే చక్లర్సు, సెక్యులర్సు. సెక్యులరిజం అనేది హిందువులు ఉన్నంతకాలం మాత్రమే ఉంటుంది. ఇస్లాము, క్రైస్తవం సెక్యులరిజాన్ని ఒప్పుకోవు. ఈ దరిద్రం మనకు అక్కర్లేదు, వాళ్ళకి అక్కర్లేంది. ప్రపంచం బాగుండాలని కోరుకునే మనని నాశనం చేసేటువంటి ఎడారి మతాలు నీకెప్పటికీ భయ్యాలు కాదు. అందుకని తినేటప్పుడు కొనేటప్పుడు కొంచెం చూసుకోండి. ఉమ్మేసింది, ఇది పోసింది తినేంత దౌర్భాగ్య స్థితికి మీరు దిగజారకండి. అన్ని మతాలు ఒకటే అనేటువంటి మూర్ఖత్వం నుంచి బయటపడండి. అన్ని మతాలు ఒకటే అనే మాట నిజమై ఉంటే పాకిస్తాన్ పుట్టి ఉండకూడదు, బంగ్లాదేశ్ పుట్టి ఉండకూడదు, ఇప్పుడు బంగ్లాదేశ్లో ఇంత అరాచకం జరిగి ఉండకూడదు. అలాంటి దరిద్రులు ఎవరైనా ఉంటే వెంటనే భూమిని ఖాళీ చేయండి, ఎందుకంటే అబద్ధం కాబట్టి. సెక్యులరిజం ఉంటే నిరూపించండి, లేకపోతే నోరు మూసుకుని ఉండండి. ఈ దేశానికి ఇప్పుడు క్యాన్సర్ కంటే ప్రమాదకరమైంది సెక్యులరిజం. అది హిందువులు మాత్రమే మోస్తున్నారు.
ఈ మోసేటువంటి హిందువులనే వాళ్ళు నశింపజేస్తున్నారు. కాబట్టి బంగ్లాదేశ్లో జరిగే అరాచకం ఇంకా పెరగకుండా, అది మన దేశం దాకా రాకుండా మనం హిందువుల దగ్గరే కొంటే హిందువులు బలపడతారు, హిందువులు నిలబడతారు, హిందుత్వం నిలబడుతుంది. మన దేవాలయాల ద్వారా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, చాలా మందికి అన్నం దొరుకుతుంది, చాలా మందికి విద్య దొరుకుతుంది, వైద్యం దొరుకుతుంది. కాబట్టి దేవాలయాలను మనం కాపాడుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి. అన్ని మతాలు సమానం అనేటువంటి దరిద్రం ఏదన్నా ఉంటే విడిచిపెట్టండి. ఒకవేళ మీరు అలాంటి దరిద్రులు అయితే, ఆ సెక్యులరిజం ఉండేది నిజమే అయితే నిరూపించండి, మేము కూడా సారీ చెప్పేస్తాం. సెక్యులరిజం ఉన్నది అనే మాట ఎక్కడైనా మీకు ప్రూవ్ ఉంటే మీరు ప్రూవ్ చేయండి, మేము క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకుంటాం. కాబట్టి బంగ్లాదేశ్లో జరిగేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది ఒకప్పుడు భారతదేశంలో భాగమే, కానీ ఒక పిశాచ మతం అందులో ప్రవేశించడం వల్ల ఇక్కడ దాకా వచ్చింది పరిస్థితి. కాబట్టి మనం అంతా బాగానే ఉన్నాం కదా అనుకుని ఎక్కడ పడితే అక్కడ కొనొద్దండి. మనం తినే ఆహారంలో, తాగే పదార్థాల్లో, చివరికి దేవుడికి పెట్టే పూలల్లో ఉమ్ము ఉత్సాహ పోస్తున్నారు. కాబట్టి ఇక్కడ మా టార్గెట్ బంగ్లా హిందువులు రక్షించడం అనేది టార్గెటే కానీ అది మన చేతుల్లో లేదు. కానీ రాబోయే తరాలు రక్షించబడ్డం మాత్రం మన చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ప్రధాన నినాదం ఏమిటంటే హిందువుల దగ్గర కొందాం, హిందువుల దగ్గర తిందాం, హిందువుల్లాగే ఉందాం, ఈ దేశాన్ని రక్షించుకుందాం. ఇదే మా నినాదం, ఇదే మా విధానం. ఎవరైనా సరే సెక్యులరిజాన్ని ఇంకా మోస్తూ ఉంటే మీరు భూమికి భారం అని గ్రహించండి. ఒకవేళ సెక్యులరిజం అనేది ఉంది అనుకుంటే మీరు నిరూపించండి, మేము కూడా మీతో పాటు జాయిన్ అవుతాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
మాట్లాడతారా?
ఇప్పుడు శ్రద్ధాంజలి.